విచ్చేసినటువంటి గౌరవ ఎంపీటీసీ అయినటువంటి ఒక మహిళగా గుర్తింపు తెచ్చుకొని ఒక రాజకీయంగా ఉన్నత స్థానంలో దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి గౌరవ పెద్దలు, గౌరవ మండల పరిషత్ టెరిటోరియల్ కౌన్సిల్ గౌరవ పెద్దలైనటువంటి పుష్పావతి అక్క గారికి ఆ యొక్క కమిటీ చేతుల సభ్యులందరి చేతుల మీదుగా సిరి సన్మానం చేయవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా గలమైన చప్పట్లు, బిగ్ క్లాప్.
మీరు ఇటు జరగండి.
కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా సిరి సన్మానం గౌరవ పెద్దలకి.
ఓకేనా?
ఓకే, thank you అన్న. చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, కేఎంఆర్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కొత్త కళ్యాణ్ రావు అన్న గారికి యొక్క కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా సిరి సన్మానం స్వీకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా గౌరవం చప్పట్లు, big clap. Okay, thank you అన్న. గౌరవ పెద్దలు సాగర్ అన్న గారికి కూడా ఆ యొక్క కమిటీ సభ్యులందరి చేతుల మీదుగా సిరి సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సాగర్ అన్న గారికి ఒకసారి గట్టిగా గౌరవం చప్పట్లు, బిగ్ క్లాప్.
కొంచెం వెనక్కి జరుగు.
అదేవిధంగానే గౌరవ పెద్దలు వేదికపై ఆసీనులైనటువంటి గౌరవ యువ సీనియర్ నాయకులైనటువంటి బీచుపల్లి యాదవ్ అన్న గారు కూడా యొక్క సీనియర్ సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది. ఒకసారి గట్టిగా గౌరవం చప్పట్లు, బిగ్ క్లాప్.
ఇక్కడ చూడండి. ఓకేనా?
యాదవ్ అన్న గారు కూడా యొక్క కమిటీ సభ్యుల చేతుల మీదుగా సిరి సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది ఆ యొక్క ఈదన్న యాదవ్ అన్న గారికి ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
ఇక్కడ చూడు. ఓకేనా?
ఓకే, thank you అన్న. విధంగానే గౌరవ ఉడతల భాస్కర్ అన్న గారికి కూడా ఆ యొక్క కమిటీ సభ్యుల చేతుల మీదుగా సిరి సన్మానం స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గారు కూడా ఒకసారి గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్.
అన్నా, ఫస్ట్ ఇక్కడ చూడండి అన్నా.
నరేష్ ఒక కృష్ణ.
కూడా ఆ యొక్క సిరి సన్మానంలో పాల్గొనవలసిందిగా సాదరపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. సర్పంచ్ అయినటువంటి కృష్ణయ్య అన్న గారికి సిరి సన్మానం జరుగుతుంది. ఆ యొక్క వెంకటస్వామి అన్న గారి చేతుల మీదుగా ఒకసారి గట్టిగా కనబడి చెప్పండి. Big claps. Okay, thank you అన్న. సభ్యుల యొక్క మండల పార్టీ అధ్యక్షులైనటువంటి చంద్రశేఖర్ అన్న గారి చేతుల మీదుగా సిరి సన్మానం జరుగుతుంది.
ఏయ్ రారా.
ఆ యొక్క టెంట్ కింద ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు మన రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. అన్న రెండు రమేష్ అన్న గారు అందరు రావాలా? వెంకటేష్ అన్న గారు, శంకరన్న గారు,
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి.
నాగరాజన్న గారు, రమేష్ అన్న గారు.